నమస్తే, welcome to VSB news. అదే రుడా, అదే నిర్లక్ష్యమా? కాతేరు నుంచే ప్రశ్నలు ఆరంభం. ఈరోజు VSB news నిర్లక్ష్యం కార్యక్రమంలో మేము ప్రశ్నిస్తున్నది కాతేరు పంచాయతీ పరిధిలో రుడా నిర్మించిన పార్కు దుస్థితి. లక్షలు ఖర్చు పెట్టారన్నారు, అభివృద్ధి అన్నారు, ప్రజల కోసం అన్నారు. కానీ ఇప్పుడు నిజమేంటి? పిల్లలు ఆడాల్సిన చోట చెత్త, మహిళలు అడుగు పెట్టలేని భయం, వృద్ధులు నడవలేని దారులు. ఇదేనా అభివృద్ధి? లేక ఫైళ్లలో మాత్రమే ఉన్న ప్రగత? ఓపెన్ జిమ్ పరికరాలు తుప్పుపట్టాయి, పొదలు పెరిగాయి, మద్యం సీసాలు కనిపిస్తున్నాయి. ఇది నిన్న పుట్టిన సమస్య కాదు, నెలలుగా కనిపిస్తున్న నిజం. అయినా ఒక్క అధికారి అయినా కదిలారా? రుడా వర్గాలు చెబుతున్న మాట ఒక్కటే, పార్కు నిర్మాణం పూర్తయ్యాక పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేశాం, దానికి ఉన్నతాధికారుల ఉత్తర్వులు కూడా ఉన్నాయి అని. అయితే ఇక్కడే అసలు ప్రశ్న, హ్యాండ్ ఓవర్తో బాధ్యత ముగిసిపోతుందా? ప్రజల భద్రత, ప్రజాధనం ఇద్దరి మధ్య తేలియాడాలా? ఇది ఒక కాతేరు కథ కాదు. రేపు ఇదే రుడా నిర్మించిన మరో పార్క్ పరిస్థితిని VSB news నిర్లక్ష్యం కార్యక్రమంలో చూపిస్తాం. అక్కడ కూడా ఇదే సమాధానమా? హ్యాండ్ ఓవర్ చేశాం అన్న మాటతో నిర్లక్ష్యానికి ముద్ర వేస్తారా? ఇది ఆరోపణ కాదు, ఇది ప్రజా హెచ్చరిక. ఇప్పటికైనా స్పందించకపోతే ఈ ప్రశ్నలు ఫైళ్ల దగ్గర ఆగవు, ఆఫీసుల దాకా వస్తాయి, కుర్చీల దాకా చేరుతాయి. నిజాలు బయటపడే వరకు ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ఆగదు.